డాక్టర్ గారు, సహజంగా ఈ చికెన్ గున్యా కొన్ని రకాల వైరల్ ఫీవర్లు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా జాయింట్స్లో పెయిన్ వస్తూ ఉంటుంది కదా, సో అది కూడా ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కిందే తీసుకోవచ్చు అంటారా?
హ్మ్. హ్మ్. అవును. అయితే ఇది అంటే తప్పకుండా అంటే పూర్తిగా దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అనలేమండి. కాకపోతే ఏంటంటే వైరల్ ఫీవర్స్ అట్లాంటివి వచ్చినప్పుడు అది వేరే ఇన్ఫ్లమేషన్ వైరల్ ఫీవర్స్ నుంచి. కానీ రి రిపీటెడ్గా వైరల్ ఫీవర్స్ వచ్చినా లేదంటే చికెన్ గున్యా తర్వాత కానీ చాలామందికి ట్రిగర్ అప్ అవుతుంది. మీ రుమటాయిడ్ చాలామందికి తగ్గాయి అంటే అప్పటికప్పుడు మనం ఏదో మెడిసిన్స్ ఇచ్చి వాడతారు, కొంచెం తగ్గుతాయి.
అవును, చాలామంది చెప్తున్నారు ఈ ప్రాబ్లమ్.
కానీ ఆ టైం నుంచి ఎప్పుడో కొన్ని పదేళ్ల కిందట ఓ చికెన్ గున్యా వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతకుముందు బాగుండేదండి అండి, ఒకసారి చికెన్ గున్యా వచ్చింది ఆ తర్వాత మళ్ళీ అని అంటే వాళ్ళలో రుమాటిక్ టెండెన్సీ ట్రిగర్ అప్ అయి ఉండే అవకాశం ఉందండి.
ఓకే.
కాబట్టి ఒకసారి అంత బాగుంది కానీ ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ వలన వాళ్ళకు ఒకసారి ట్రిగర్ అప్ అయిపోయింది, ఆ తర్వాత వాళ్ళ ఆటో ఇమ్యూనిటీ స్టార్ట్ అయి ఉండొచ్చు. అంటే కాబట్టి వాళ్ళ సెల్సే వాళ్ళని ఆ జాయింట్స్ని డిస్ట్రక్ట్ చేయడం ఆ విధంగా వచ్చి ఉండే అవకాశం ఉందండి.
డ్యామేజ్. అవును. ఓకే అండి, కాలర్తో మాట్లాడదాం. హలో హలో
హలో
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు శ్రవంతి అండి, వరంగల్ నుండి మాట్లాడుతున్నా.
ఓకే శ్రవంతి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
నాకు అన్నము అరగట్లేదు.
ఓకే, ఎప్పటి నుంచి?
ఒక దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
మరి ఎక్కడైనా చూపించుకున్నారా?
చూపించుకుంటే స్కానింగ్ అవన్నీ తీశారు కానీ ఏం ప్రాబ్లం లేదన్నారు.
ఓకే,
కానీ అరగట్లేదు. అప్పుడప్పుడు ఇది ఛాతీలో నొప్పి లేస్తుంది, బాగా ఇబ్బంది అవుతుంది. అన్నం తింటే అసలే పడట్లేదు.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందా మీకేమన్నా?
ఏం లేదు మేడం.
ఓకే, డాక్టర్ గారితో చెప్పండి.
అంతే అయితే చూడండి, అంటే అన్నం అరగడం లేదు, ఇంకేం ఇంకేం సమస్య అమ్మా?
అప్పుడప్పుడు నొప్పి లేస్తుంది సార్, కడుపులో నొప్పి లేస్తుంది.
ఎక్కడ ఎక్కడ చెస్ట్లోనా కడుపులోనా? కింద కింద కడుపులోనా లేకపోతే కొంచెం చెస్ట్లో ఏమన్నా లేదు?
పైన కొంచెం నొప్పి లేస్తుంది, కడుపులో కూడా నొప్పి లేస్తుంది సార్.
ఓకే చూడండి, అయితే మీకున్నది కొంచెం గ్యాస్ట్రిక్ సమస్య అమ్మా అని అంటే కొంచెం అరగడంలో ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. దానికి ఏం చేయాలంటే మీరు కొంచెం ఈ ఓకే మెడిసిన్స్ అయితే వాడతారు, మెడిసిన్స్ హోమియోపతి వాడినా ఏదైనా వాడుతూ వాడొచ్చు, వాడితే తగ్గుతుంది. కానీ దానికి తోడుగా కొంచెం వేడి నీళ్ళు ఎక్కువ తాగండి. మీరు వేడి నీళ్ళు తాగడం వల్ల డైజెషన్ అనేది కొంచెం పద్ధతిగా అవుతుంది, దానివల్ల కొంచెం మోషన్స్ అవన్నీ బాగా వస్తాయి, అంటే నార్మల్గా వస్తుంది, నార్మల్గా ఉంటుందన్నమాట. కాబట్టి అట్లాగా మీ సమస్య తగ్గే అవకాశం. ఇది పెద్ద సమస్య ఏం కాదు, బట్ ఏదన్నా టే ఇంకా లేదు అది అసలు పోవడమే లేదండి, ఏంటి కొన్ని ఇయర్స్ నుంచి ఉంది అని అంటే మాత్రం టెస్ట్ చేయించాల్సి వస్తుంది.
ఓకే అండి. ఇప్పుడు ఇలా చికెన్ గున్యా లేకపోతే వైరల్ ఫీవర్స్ వచ్చిన తర్వాత వచ్చే ఇటువంటి నొప్పులకి ఎట్లాగా, అంటే ముందస్తు జాగ్రత్తగా ఏం తీసుకోవాలంటారు?
అంటే ఒకసారి అంటే వైరల్ ఫీవర్స్ అవి తగ్గిన తర్వాత మనం ఏంటంటే కొంచెం ఇప్పుడు హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, మనం స్టార్ట్ చేయొచ్చు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు ఒకటి.
ఓకే.
అండ్ దానికి తోడుగా ఏంటంటే వీలైనంత వరకు కొంచెం ఫుడ్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి.
ఓకే.
వీలైనంత వరకు మసాలాలు లేకుండా, లేకపోతే ఇలాంటి అంటే బాగా స్పైసీ లేకుండా, బాగా పులుపు లేకుండా ఇట్లాంటి ఫుడ్ను మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం వాకింగ్ ముందు నుంచే చేయాలి, ఎందుకంటే స్టిఫ్నెస్ క్రియేట్ అవుతుంది కదా ఈ ప్రాబ్లమ్స్లో.
హ్మ్.
కాబట్టి ముందు ముందు అట్లాంటి ప్రాబ్లం రాకుండా కొంచెం వాకింగ్ చేయడం కానీ, లేకపోతే మూమెంట్ ఆఫ్ the అంటే జాయింట్స్ని మూమెంట్ చేయడం కానీ ఇవన్నీ చే చేయవలసి వస్తుందన్నమాట.
ఓకే.
మెడిసిన్స్కి తోడుగా మనం తప్పకుండా ఈ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి ఏవైతే చేస్తాం.
హ్మ్.
ఇంకోటి ఫుడ్ విషయంలో ఎక్కువ గ్రెయిన్స్ తీసుకోవాలి, లీఫీ వెజిటేబుల్స్, గ్రెయిన్స్ అంటే మన ధాన్యాలు అట్లాంటివి ఎక్కువగా తీసుకున్నట్టయితే దానివల్ల ఈ సమస్య కొంచెం రాకుండా మనం అవాయిడ్ చేసే అవకాశం ఉందండి.
హ్మ్.